చాలా వరకు అందరూ మాట్లాడుకునేది ఏంటి అంటే, ఈ ఒబేసిటీ అనేది ఇండియాకి మనం తెచ్చుకున్నాము, మనకి ఒబేసిటీ అన్న పదమే ఇండియాలో లేదు. ఇది ఎంతవరకు వాస్తవం మీరు చెప్పండి.
చిన్నప్పుడు చూసినప్పుడు ఎవరు చూసినా బక్కపీనుగా అనేవాళ్ళు అందరినీ, ఎందుకంటే సన్నంగా ఉండేవాళ్ళు, కట్టి మాదిరి ఉండేవాళ్ళు. ఇప్పుడు ఎవరు చూసినా బస్తా మాదిరి ఉండరు, ఎందుకంటే అది మామూలు అయిపోయింది.
మీరు యూకేకి వెళ్ళి ఎన్నేళ్ళు అయింది సార్?
45 ఏళ్ళు.
మీరు వెళ్ళే ముందు అందరు బక్కపీనులే.
బక్క పీనుగులే, ఇప్పుడు వస్తే బస్తాలు అయిన ఉండాలి.
రైస్ని షుగర్ అంటారు, కార్ని షుగర్ అంటారు, వీట్ని షుగర్ అంటారు. అంటే ఇప్పుడు మేము తినేది షుగరా? బయట అమ్ముతారు కదా స్వీట్ షుగర్, అది షుగరా, ఇవి షుగరా? ఒక్కసారి ఈ డిఫరెన్స్ చెప్పండి.
ఆ చక్కెర వచ్చి తెల్లగా ఉండొచ్చు, బ్రౌన్గా ఉండొచ్చు, కొంచెం బెటర్ ఏమో దానికంటే. కానీ అన్నీ షుగర్లు అవన్నీ. అవి ఏమవుతాయంటే షుగర్ను ఇమ్మీడియట్ తెస్తుంది, హై కాన్సన్ట్రేటెడ్ షుగర్స్ అవి షుగర్ను రిలీజ్ చేసేస్తాయి. ఎక్కడ కడుపులో పోయేసి జీర్ణవాహిని నుంచి బయటికి సర్క్యులేషన్లోకి వెళ్ళిపోతాయి. అంటే ఇన్సులిన్ ఎక్కువ ప్రొడ్యూస్ అయిపోతుంది ప్యాంక్రియాస్ నుంచి. ఈ ఇన్సులిన్ షుగర్ను ఫ్యాట్గా కన్వర్ట్ చేస్తుంది.
పొద్దున్న లేస్తే ఇండియాలో ఒక మాట వింటూ ఉంటాం అనమాట. ఏంటి అంటే అది టైంకి తినాలి, లేకపోతే గ్యాస్ ప్రాబ్లమ్స్ వచ్చేస్తాయి. అసలు ఈ టైం ఎవరు డిసైడ్ చేశారు? ఏ టైంకి తినాలి, ఎంత తినాలి?
మనం మితిమీరి తింటున్నాం. ఏదైనా మోడరేషన్, ఆ మోడరేషన్ అనే వర్డ్ పోయింది. ఇప్పుడు మనం కొని తెచ్చుకున్నాం ఇవన్నీ జబ్బులంతా. బాటిల్లో ఒక 300 mlsలో 25 గ్రామ్స్ ఉన్నాయి, బ్రహ్మాండంగా ఉండదని తాగేది. దాంతో ఏమైంది, మనకు డైలీ రిక్వైర్మెంట్ 25 గ్రామ్స్ కంటే తక్కువ ఉండాలి. ఇంకా నువ్వు తినే ఫుడ్లో షుగరే. వాడు ఇంకా తెలివిగా ఏం చేస్తారంటే మార్చేసి జిమ్మిక్స్ మార్చేస్తారు. Coke zero, sugar free, అన్నిట్లో ఏమంటారు కెమికల్స్ పెడతారు.
Diet Coke.
ఆ Chemicals కదా, అట్లీస్ట్ ఇది షుగర్ అని తెలుసు, అదేం చేస్తుందో తెలియదు కదా.
Oh, Diet Coke is dangerous. బరువు తగ్గించే ప్రాసెస్ టైంతో ఎలా మారిందో నేను మీకు ఇవాళ చెప్పబోతున్నాను. పూర్వం బరువు తగ్గాలి అంటే సర్జరీ, క్లినికల్గా మాట్లాడి అంటే మనకి ఓపెన్ సర్జరీ చేసేవాళ్ళు. అంటే మన బాడీని ఓపెన్ చేసి సర్జరీ అనేది పర్ఫామ్ చేసేవారు బరువు తగ్గడానికి. అది ఓపెన్ బేరియాట్రిక్ సర్జరీ అనేవాళ్ళు. దాంట్లో చాలా వరకు ఫెయిల్యూర్సే కనిపించాయి. ఆ సర్జరీకి వెళ్ళిన వాళ్ళందరూ అనస్థీషియా ఇవ్వడం వల్ల కానీ అట్లా చాలా వరకు ఫెయిల్యూర్స్ కనిపించాయి. తర్వాత వచ్చిందే లాప్రోస్కోపిక్ బేరియాట్రిక్ సర్జరీ. మనిషి బాడీ మీద కత్తి పెట్టాల్సిన అవసరం లేకుండా చిన్నపాటి హోల్స్, ఇంజెక్షన్స్ ద్వారా ఈ సర్జరీ అనేది పర్ఫామ్ చేస్తారు. ఇది మొట్టమొదటిసారిగా చేసింది మన తెలుగువారే. అది యూకేలో మొదలు పెట్టారనమాట. ఇప్పటికి 28 years అయింది వారు ఈ జర్నీ స్టార్ట్ చేసి. ఎంతోమంది ఒబేస్తో బాధపడే వాళ్ళని ట్రీట్ చేశారు ఇండియాలో and at the same time యూకేలో. యూకేలో ఆయన పయనీర్ అని చెప్పొచ్చు అనమాట ఈ లాప్రోస్కోపిక్ బేరియాట్రిక్ సర్జరీకి. Dr. Keshava Reddy Mannur గారు వాళ్ళు మనతో ఉన్నారు. బేరియాట్రిక్ సర్జరీలో హీస్ the pioneer. నమస్తే సార్.
నమస్తే.
సార్, మీకు 28 years of experience ఉంది ఈ ఫీల్డ్లో. ఫస్ట్ ఎలాంటి సర్జరీలు జరిగేది? నెక్స్ట్ ఏంటి? మీరు తీసుకొచ్చిన ఇన్వెన్షన్ ఏంటి? ఒక్కసారి చెప్పరా?
నేను ఇప్పుడు ఇంగ్లాండ్లో ఉన్నప్పుడు బ్యారియాట్రిక్ సర్జరీ, ఓపెన్ సర్జరీ చేసేవాళ్ళు ముందు అది నిలిపేసేసారు. అప్పుడు ఏమైందంటే 1998లో రాయల్ లండన్ హాస్పిటల్లో ఉన్నప్పుడు అక్కడ మాకు పెద్ద ఒబీసిటీ క్లినిక్ ఉండేది. వాళ్ళ బిఎంఐ ఏమంటే 50 నుంచి 100 వరకు ఉండేది. వాళ్ళని ఆపరేట్ చేసేదానికి ఎవరు లేరు ఆ టైంలో. అప్పుడు ప్రొఫెసర్ పీటర్ కోపల్మన్ అడిగారు, మీరు చేయగలుగుతావని. ఓకే అనేసి I took the challenge.
ఇది ఎప్పుడు సార్? 90స్లో?
98.
98లో. దానికి ముందు వరకు అంత ఓపెన్ ఓపెన్ చేసి బేరియాట్రిక్ సర్జరీ అంటే ఏంటి సార్, అసలు ఏం చేసేవాళ్ళు?
ఓపెన్ చేసేవాళ్ళు. అంటే ఎన్నో రకాలు ఉన్నాయి. ఒకటి వచ్చి బ్యాండ్ అని పెట్టేవాళ్ళు, ఒక రింగ్ మాదిరి పెట్టేది స్టమక్ను సైజు తగ్గించేదానికి.
ఓకే.
తర్వాత అది కాంప్లికేషన్స్ వాటితో నిలిపేసేసారు.
అంటే మనకి ఫుడ్ తింటే వెళ్ళి ఒక సంచిలా ఉంటుంది ఇక్కడ, ఆ సంచికి బ్యాండ్ వేసేసేవాళ్ళ?
తర్వాత బ్యాండ్ వేసేసారు కాబట్టి కొద్దిగా తింటేనే కడుపు నిండిపోతుంది, ఫుల్నెస్ వస్తుంది, దానివల్ల నిలిపేసింది. బాగానే ఉండదు కాన్సెప్ట్, కానీ దానికి ఫారిన్ బాడీ కదా. ఫారిన్ బాడీ అయినప్పుడు ఏమవుతుందంటే అది కట్ చేస్తుంది స్టమక్లోకి, ఇన్ఫెక్షన్ వస్తుంది, కాంప్లికేషన్స్ కొన్నిసార్లు స్లైడ్ అయ్యేసి వామిటింగ్ వచ్చి ఎన్నెన్నో ప్రాబ్లమ్స్ వచ్చినాయి. ముందు మేము లాప్రోస్కోపీ చేసినప్పుడు అది కూడా చేసినాము, ఎందుకంటే అదైతే ఈజీ ఏమో అనుకుని. But with in no time ఏమని అనిపించిందంటే ఈ ఆపరేషన్ వల్ల కాంప్లికేషన్స్ ఎక్కువ అవుతున్నాయి కానీ మనుషులు బరువు తగ్గేదే లేదనేసి నిలిపేసి మిగతా ప్రక్రియలు పోయినాం. స్టమక్ చిన్నది చేసేదానికి అంటే బ్యాగ్ లైక్ స్టమక్ కదా ఉంటుంది, సంచి మాదిరి ఉండేదాన్ని ఒక ట్యూబ్ మాదిరి చేసేసాం. తర్వాత ఇంకొకటి బైపాస్ స్లీవ్ అనేది మళ్ళీ లేటర్గా వచ్చింది, కానీ బైపాస్ ఒక ఏది 1950sలోనే ఉన్నాయి. ఇప్పుడు బస్ డ్రైవర్కు నేను బైపాస్ చేసినానంటే వాడికి హైపర్లో వచ్చి పడిపోతాడు. వానికి అది అప్రాప్రియేట్ ఆపరేషన్ అయినా అతని పనికి అది పనికి రాదు కాబట్టి స్లీవ్ చేసేస్తాం, సో that ఆ ప్రాబ్లం రాకుండా ఉండదు.
సార్, కానీ ఇప్పుడు బయట చెప్పేది చాలా వరకు అందరూ మాట్లాడుకునేది ఏంటి అంటే, ఈ ఒబేసిటీ అనేది ఇండియాకి మనం తెచ్చుకున్నాము, మనకి ఒబేసిటీ అన్న పదమే ఇండియాలో లేదు. మనకి అన్నం తిన్నా ఏం తిన్నా మనం చేసే కష్టానికి ఎప్పుడు ఒబేసిటీ ప్రాబ్లం అనేది లేదండి. ఇది ఎంతవరకు వాస్తవం మీరు చెప్పండి.
మనకు ఏమైందంటే మనం అంతా సన్నంగానే ఉండే. మేము చిన్నప్పుడు చూసినప్పుడు ఎవరు చూసినా బక్క పీనుగా అనేవాళ్ళు అందరినీ, ఎందుకంటే సన్నంగా ఉండేవాళ్ళు, కట్టి మాదిరి ఉండేవాళ్ళు. ఇప్పుడు ఎవరు చూసినా బస్తా మాదిరి ఉండరు, ఎందుకంటే అది మామూలు అయిపోయింది.
మీరు యూకేకి వెళ్ళి ఎన్ని ఏళ్ళు అయింది సార్?
45 ఏళ్ళు.
మీరు వెళ్ళే ముందు అందరు బక్కపోయినలే,
బక్క పీనుగులే, ఇప్పుడు చూస్తే బస్తాలు అయిన ఉన్నారు. ఏం చేస్తావు? ఇది మనం బారో చేసుకునేది ఏమంటే life styles of America we borrowed, దానివల్ల దెబ్బతినిపోయింది. ఇంకోటి మన ఫుడ్ తినేది, ఏ ఫుడ్ తింటాం ముందు మేము మా కాలంలో పెస్టిసైడ్స్ వెరీ రేర్. పెస్టిసైడ్స్ వాడకపోతే ఇది మంచిది కాదు, మీరంతా వాడాలనేవాళ్ళు. ఇప్పుడు పెస్టిసైడ్స్ వాడితే మీకు అంత జబ్బులు వస్తాయి. అదే
కానీ అప్పట్లో ఎట్లా పండించేవాళ్ళు సార్? అన్ని ఎకరాల పంట పెస్టిసైడ్స్ లేకుండా పురుగు పట్టేది కదా?
అంటే మంచి వెరైటీస్ ఉన్నాయి, వెరైటీ. ఇప్పుడు రైస్ కూడా అవి అన్నీ మంచి రైస్ ఉన్నాయి అప్పుడు, అవి 6 నెలలు పడతాయి. వీళ్ళు 3 నెలలు 2 నెలల్లో పండాలంటే వాటికి ఎంత పెస్టిసైడ్స్, దానికి different modified, gene modified foods. మనం తినేదంతా జీన్ మాడిఫైడ్ ఫుడ్స్ తినడం మొదలుపెట్టేసి
ఇప్పుడు రైస్ని షుగర్ అంటారు, కార్న్ని షుగర్ అంటారు, వీట్ని షుగర్ అంటారు. అంటే ఇప్పుడు మేము తినేది షుగరా? తింటున్న ఇప్పుడు మామూలుగా మనకి బయట అమ్ముతారు కదా స్వీట్ షుగర్, అది షుగరా ఇవి షుగరా?
షుగరే.
ఒక్కసారి ఈ డిఫరెన్స్ చెప్పండి. Why they are called sugars?
okay, Sugars అంటే మనకు ఫుడ్స్లో యాక్చువల్లీ షుగర్ ఉండేది మామూలుగా మనకు తెలుసు. ఆ చక్కెర వచ్చి తెల్లగా ఉండొచ్చు, బ్రౌన్గా ఉండొచ్చు, కొంచెం బెటర్ ఏమో దానికంటే. ఆ జాగరి కొంచెం బెటర్ ఏమో, కానీ అన్నీ షుగర్లు అవన్నీ. అవి ఏమవుతాయంటే షుగర్ను ఇమ్మీడియట్ తెస్తుంది, హై కాన్సన్ట్రేటెడ్ షుగర్స్. అవి షుగర్ని రిలీజ్ చేసేస్తాయి. ఎక్కడ కడుపులో పోయేసి జీర్ణ వాహిని నుంచి బయట సర్క్యులేషన్లోకి వెళ్ళిపోతాయి. అవి షుగర్ ఎంత క్విక్గా ఇస్తే దీన్ని హై గ్లైసిమిక్ ఇండెక్స్ ఫుడ్స్ అంటారు. రైస్ కూడా అదే మాదిరిదే, అంత లేకుండా కొంచెం వెనకల, నెక్స్ట్ స్వీట్స్ కంటే వెనకల, చాక్లెట్స్ బిస్కెట్స్ వాటికంటే కొంచెం వెనకల అంతే. కానీ ఇవి కూడా అవే చేస్తాయి. ఈ షుగర్ వలన ఏమవుతుందంటే ఈ అబ్జార్బ్స్ ఇన్సులిన్ వచ్చి సర్జెస్ హ్యాపెన్, అంటే ఇన్సులిన్ ఎక్కువ ప్రొడ్యూస్ అయిపోతుంది ప్యాంక్రియాస్ నుంచి. ఈ ఇన్సులిన్ షుగర్ను ఫ్యాట్గా కన్వర్ట్ చేస్తుంది.
Okay.
Therefore it's not the fat is being converted fat, sugar is being converted fat. మేము షుగర్ ఫ్యాటే తినలేదండి, మేము అసలు దాంట్లో ఆయిల్ కూడా వేసుకోమండి. ఆయిల్ వేసుకోకుండా ఉంటే నువ్వు తినేదంత షుగర్ కదా, ఇది బికమ్స్ ఆయిల్, కొవ్వు,
అది అంటే ఇంత రైస్ తింటే ప్యాంక్రియాస్ ఎక్కువ ఇన్సులిన్ రిలీజ్ చేయడం వల్ల this all converted to fat.
fat. మేము ఒక 2012లో ఒక 200 కేసెస్ చేసిన ఆపరేషన్స్ను కూడా ప్రజెంట్ చేసింటాం ఇంటర్నేషనల్ బాడీకి. ఎట్లా ఇది ఎఫెక్ట్ అవుతుంది, సర్జరీ ఎట్లా ఎఫెక్ట్ అవుతుంది, వెయిట్ లాస్ తక్కువ, హార్మోనల్ చేంజెస్ వచ్చినాక ఎట్లా మారుతారు, వీళ్ళు డయాబెటీస్ డిసప్పేర్ అవుతుంది, ఒబీసిటీ కొద్దీ వాళ్ళకు డయాబెటీస్ కూడా వచ్చేస్తుంది.
అంటే ఇప్పుడు డయాబెటీస్ అనేది ఇండియాలోనే లేదు అసలు. ఎప్పుడైతే ఈ షుగర్ కన్సంప్షన్ అనేది ఎక్కువైందో అప్పుడే వచ్చింది అని అంటున్నారు. అంటే దానికి ముందు ఇండియన్స్ ఏం కన్స్యూమ్ చేసేవాళ్ళు సార్? అంటే షుగర్ అనేది మనకి లేటర్ ఆన్ ఇన్వెంట్ చేసే ఇంట్రడ్యూస్ అయింది ఇండియాకి అంటున్నారు.
అంటే
దానికి ముందు వాళ్ళు తీపి పదార్థం అంటే ఏంటి అసలు ఇండియాలో?
ఆ తీపులు తింటా ఉన్నారు, బట్ అంత తినేది మనకు చక్కెర తాటి బెల్లము అవి డిఫరెంట్, స్లైట్లీ డిఫరెంట్.
తాటి బెల్లం ఇవి ఉండేవా?
అందువలన ఈ ప్రాబ్లం లేకుండా ఉండేది. మనకేమంటే షుగర్ దొరకాలంటే అప్పుడు బాగా కాస్ట్లీ, రేషన్ కార్డులను పెట్టారు, మళ్ళీ ఆ షుగర్ దొరికేదే కష్టం. ఎప్పుడో ఒకసారి స్వీట్ తింటే, ఏది పండగకో పబ్బానికి తినేవాళ్ళు ఇప్పుడు రోజు తినాలి, తెల్లవారితే మధ్యాహ్నం సాయంత్రం చాక్లెట్, లేకుంటే ఈక్వలెంట్ చాక్లెట్స్. ఏమంటే ఫుడ్ లేనప్పుడు ఏం చేయాలా, మన బాడీ ఒంటిని మాత్రం స్టోర్ చేసుకోవాలి. ఇప్పుడు మన బాడీలో కూడా మనం స్టోర్ చేసుకోవాలి, అది ప్రొటెక్టివ్ మెకానిజం. ఈ జీన్స్, ఆ జీన్స్ ఏమైపోయినాయి ఇప్పుడు, అవి వచ్చి మనకు కష్టం అయిపోయినాయి. ఎందుకంటే food is available everywhere.
Sir ఇప్పుడు మీరు 40 years యూకేలో ఉన్నారు అండ్ బేరియాట్రిక్ సర్జరీలో you are there and 28 years అయిపోయింది మీరు స్టార్ట్ చేసిన దగ్గర. అసలు ఇక్కడ ఫుడ్ అక్కడ ఫుడ్, ఇక్కడ జనాలు పాటించాల్సిన ఫుడ్ విషయంలో అక్కడ ఆల్రెడీ పాటిస్తున్నవి కొన్ని చెప్పండి సార్. ఎందుకు main reasons for obesity in India and UK?
Yeah, main reasons in India వచ్చి ఏది food. First is the food, type of food we consume. అంటే మనం అంత high sugary foods, high GI foods అంటారు, గ్లైసెమిక్ ఇండెక్స్ ఫుడ్స్. వాటి వలన స్వీట్స్, మన రైస్ ఎక్కువ, కూరలు తక్కువ, వెజిటబుల్స్ ఇవన్నీ తగ్గిపోయినాయి మనకు. And vegetables and fruits are protective to the body, cell protectors, antioxidants. మన ఫుడ్ అంతా మారిపోయింది. పసుపు వేస్తావు నువ్వు, that's antioxidant. మర్చిపోయినారు జనాలు, ఆల్ యాంటీ ఆక్సిడెంట్ ఫుడ్స్ అంతా మారిపోయినారు. అట్లే దాంతోపాటు స్వీట్ కూడా ఉంటాయి కదా, ఇంకా మిగతా ఫుడ్ అంతా అంటే ఎంతో తింటారు, ఎంత కర్రీ తింటారు, ఎంత రైస్ తింటారు, దాంతో ఏం లాభం?
Yeah.
రైస్ కొంచెం ఉండాలి, పిడికిడు, అంతకంటే ఎక్కువ ఉండకూడదు. అంత పైన ఉండిందంటే నువ్వు ఊరికి అన్నెసరీగా నువ్వు బాడీని డ్యామేజ్ చేసుకుంటున్నావు.
సార్ పొద్దున్న లేస్తే ఇండియాలో ఒక మాట వింటూ ఉంటాం అనమాట. అది మన ఇంట్లో వాళ్ళ దగ్గర నుంచి కానీ బయట వాళ్ళ దగ్గర నుంచి కానీ అది మన వెల్ విషర్స్ దగ్గర ఏంటి అంటే అది టైంకి తినాలి, లేకపోతే గ్యాస్ ప్రాబ్లమ్స్ వచ్చేస్తాయి. అసలు ఈ టైం ఎవరు డిసైడ్ చేశారో, ఏ టైంకి తినాలి, ఎంత తినాలి
మూడు పూటలని ఎవడు పెట్టినారు?
అది?
అవసరం లేదు, బాడీకి ఎంత కావాలి. అందులో వయసు వచ్చే కొద్దీ మనం తగ్గించాలి ఫస్ట్ ఆఫ్ ఆల్. ఇప్పుడు మన చిన్నపిల్లడానికి వాడికి హై మెటాబలిజం ఉంటుంది కాబట్టి వాడు ఖర్చు పెడుతుంది, ఎక్కడ పట్టినా పరిగెత్తాడు. మనం వాడి మీద పరిగెత్తున్నామా? లేదు కదా. కాబట్టి మనకు కావాల్సింది చాలా తగ్గాల. అప్పుడు ఎంత తింటాను, 20 దోశలు తింటామని నేను చిన్నప్పుడు అంటే, ఇప్పుడు అంటే తింటావు, ఇప్పుడు 20 దోశలు ఉంటే పడిపోతావు. అది this is what మనం మితిమీరి తింటున్నాము. ఏదైనా మోడరేషన్, ఆ మోడరేషన్ అనే వర్డ్ పోయింది ఇప్పుడు. మితంగా తినాలా, మితంగా ప్రవర్తించాలా, ఇవన్నీ పోయినాయి కదా. దాంతో మనం కొని తెచ్చుకున్నాం ఇవన్నీ జబ్బులంతా చాలా వరకు.
ఎగ్జాక్ట్లీ సార్.
చెప్పండి.
పూర్వము మన ఇండియన్స్ అందరూ లేదా సౌత్ తీసుకుంటే సౌత్లో ప్రతి ఒక్కరు పొద్దున స్టార్ట్ చేసేది, వాళ్ళ డే స్టార్ట్ చేసేది సద్ది అన్నంతో. ఇది తెలిసి పెట్టారో తెలియక పెట్టారో దీని అడ్వాంటేజెస్ ఒక్కసారి మీరు చెప్పండి సార్. ఇప్పుడు ఎవరు సద్ది అన్నం తినట్లేదు.
ఇది బర్చర్ అనే ఒకటి స్వీడిష్ డాక్టర్ ఉన్నాడు, బర్చర్ అని. అందువల్ల ఎక్కడైనా మీరు కావాలంటే 1800sలో 1850sలో వాడు ఫుడ్ పెడతామంటే వాళ్ళకి అరగకుండా గ్యాస్ అంతా ఫామ్ అవుతా ఉంది. వాడు ఏం చేశాడు, ఓట్స్ కదా అక్కడ వాడు తినేది, ఓట్స్ రాత్రి అంతా దాని నీళ్ళలో వేసి పెట్టేసేసాడు. మార్నింగ్ తినమన్నాడు, ఎవరికి లేవు గ్యాస్ ప్రాబ్లం లేవు.
గ్యాస్ ప్రాబ్లమ్స్ లేవు.
ఏమంటే అది పార్షియలీ డైజెస్టెడ్ ఆల్రెడీ ఆ ఫుడ్.
పార్షియల్లీ డైజెస్ట్ అయిపోయింది కాబట్టి మనం తింటానే ఆ గ్యాస్లు అవన్నీ పోయినాయి. అందువల్ల బర్చెస్ ఓట్స్ అంటారు.
యాక్చువల్లీ మనకి బ్రేక్ఫాస్ట్ కాన్సెప్ట్ కూడా లేదండి. పొద్దున అల్పాహారం అనే కాన్సెప్టే లేదండి కదా.
లేదు లేదు,
మనం వాళ్ళు ఎప్పుడో 12కో 12:30కో సద్దన్నం తినేవారు.
సద్దని అంతే అయిపోయాయి. అది అట్లే ఉన్నందువల్ల ఎఫెక్ట్ కాదు, నీ బ్లడ్ ప్రెషర్ పోదు, డయాబెటీస్ కాదు, ఇవన్నీ ఎవరికి లేదు. ఇప్పుడు పూర్వీకులు వాళ్ళకు డయాబెటీస్ లేదు, ఎందుకంటే పార్ట్ ఆఫ్ the reason ఏమంటే స్ట్రెస్ లేదు. ఫస్ట్ ఆఫ్ ఆల్ అవి తగ్గించుకోవాలి. స్లీప్ ప్యాటర్న్స్, స్లీప్ మనకు బాడీకి కావాలి 6 to 9 hours. అదిలే మనం ఏమంటే ఎప్పుడు సోషల్ మీడియా అంటే 12 గంటల వరకు మేలుకుంటూ మళ్ళీ 5-6 లేయాల వర్క్. ఎక్కడ స్లీప్ వస్తుంది? వర్క్లో కూడా నిద్రపోతారు. That also affects you.
And sir ఇంకొకటి, ఇండియాలోకి సాఫ్ట్ డ్రింక్స్ ఇంట్రడ్యూస్ అయిన దగ్గర నుండి ఇప్పుడు దాకా పెరుగుతూనే పోయింది కానీ ఈ డయాబెటీస్ అనేది తగ్గలేదు. అండ్ యూకేలో అగైన్స్ట్ సాఫ్ట్ డ్రింక్స్ మీరు చేసింది అండ్ ట్యాక్స్ ఇంక్రీజ్ చేయమని మీరు పెట్టింది ఒకటి ప్రపోజల్ తీసుకురావడం, ఒక్కసారి ఆ జర్నీ గురించి చెప్పండి సార్.
షుగర్ లాబీ వాళ్ళు ఏం చేస్తారంటే సైంటిస్టులను తీసుకుని వాళ్ళకి ఫండ్స్ ఇచ్చి వాడు చెప్పిన రీసెర్చ్ అంతా తప్పు చెప్పమన్నారు.
అంటే ఎవరైతే
తప్పు చెప్పినారు, చిల్లర వస్తుంది కదా అంతే. But they are not true scientist, they're all fake scientist. Therefore మనము అన్ని న్యూస్లో వినేది లేకుండా అంటే రీసెర్చ్ అంతా ఉండేదే కొంచెం తమాయించుకుని ఆలోచించి చేయాలి. ఓ రీసెర్చ్ వచ్చేసింది దీనివల్ల కరెక్ట్ మనం అనేది అన్నీ తప్పులు. ఇప్పుడు మేము ఒకసారి తెలిసిపోయింది జనాలకు, అందువల్ల చాలామంది వీగన్స్ అయిపోయినారు. ఎందుకంటే vegan vegetarian food is important. దాంతో షుగర్స్ కూడా తగ్గిపోతుంది కదా. ఇప్పుడు కోకో కోలాని ఎన్నో కోలాలు ఏదైతే ఉండాలి, ఎన్నో ఉండాలి, ఫ్యాంటా అంటే అన్నింటిలో వాళ్ళ చిన్న బాటిల్లో ఒక 300 mlలో 25 గ్రామ్స్ ఉన్నాయి.
ఇంత బాటిల్లో 25 గ్రామ్స్ ఆఫ్ షుగర్ ఉండేది.
గ్రామ్స్ షుగర్ ఉండేది, బ్రహ్మాండంగా ఉండదని తాగేది. దాంతో ఏమైంది, మనకు డైలీ రిక్వైర్మెంట్ 25 గ్రామ్స్ కంటే తక్కువ ఉండాలి. ఇంకా నువ్వు తినే ఫుడ్లో షుగరే, తినేదంతా షుగరే. నువ్వు more than your requirement you already had it with one soft drink, energy drinks.
Can.
And childhood the most important. ఇప్పుడు మీరు అంటారు కదా ఏమి స్టేజెస్ మనం ఏమి తీసుకోవాలా ఇవంతా, చైల్డ్హుడ్ నుంచి స్టార్ట్ అవుతుంది. చైల్డ్ కాదు, ప్రెగ్నెన్సీ స్టార్ట్ అవుతుంది. అందువల్ల అక్కడ కూడా ఇంగ్లాండ్లో కూడా ఇప్పుడు ఆల్కహాల్ నిలిపేసేసారు డ్యూరింగ్ ప్రెగ్నెన్సీ.
Oh కేసా sir?
తాగేది అది ఎఫెక్ట్ అవుతుంది కదా. Food yes
If they are seen consuming alcohol.
నిలిపేసేసారు వాళ్ళు కూడా తాగేది. అంటే అది ఇవి education, you change the mind set and total life style for people.
Yeah.
Smoking and alcohol ఆ రెండు నిలిపేసేసి ఫస్ట్. ఇవి నెక్స్ట్ స్టేజ్లోకి ఎఫెక్ట్ అవుతాయి చైల్డ్కు. తర్వాత స్లీప్ లేకుండా ఇవేమవుతుందంటే child starts becoming fat. Fat అయినోడు మళ్ళీ వాడు ఫ్యాట్ ఇది ఫుడ్ తిన్నాడు అనుకో, ఇంకా వేరైటీ అన్నీ ఏది ఇంకా యాంటీబయాటిక్స్. చిన్నప్పుడు యాంటీబయాటిక్స్ వాడతారు, ఏ జబ్బు వచ్చినా యాంటీబయాటిక్స్. వాళ్ళకు దాని అనార్థమే తెలియదే. దానివల్ల ఏమైందంటే లివర్ డిసీజ్ వచ్చేసేసి వాళ్ళు దీనివల్ల ఎఫెక్ట్ అయినది మెటబాలిక్ అసోసియేటెడ్ ఫ్యాటీ లివర్ అంటారు. అది అంతా ఎందుకంటే యాంటీబయాటిక్స్ వల్ల.
అండ్ ఇంకొకటి సార్, మనం ఇందాక సద్దన్నం గురించి మాట్లాడుకున్నప్పుడు అది ప్రోబయాటిక్ యాక్చువల్లీ.
అబ్సల్యూట్.
ఇప్పుడు ప్రోబయాటిక్ అని కొత్తగా కాన్సెప్ట్ ఒకటి మాట్లాడుతున్నట్టు మాట్లాడడం, ప్రోబయాటిక్స్ తీసుకోండి అన్నాం. కొన్ని డ్రింక్స్ ఉన్నాయి ప్రోబయాటిక్ డ్రింక్స్ అని, అవి పరగడుపును తీసుకోవాలి అంటారు. Are they good or not?
అంటే probiotics in general are good anyway, they don't do any harm. How much they good అనేది మనకు తెలియాలి. మనం ఇవి ప్రోబయోటిక్స్ తీసుకుంటే అవన్నీ డ్యామేజ్ అయిపోతాయి ఇక్కడ. అసలు యాక్చువల్గా ఏమంటే స్టమక్లో యాసిడ్ ఉంటుంది కదా, acid kills most of the things.
పొద్దున్నే తీసుకుంటే పొద్దున్నే తీసుకుంటే
Changes తీసుకుంటే అయిపోతుంది. కాబట్టి వాటరు ఏదైనా తాగేసేసి బాగా ఆ యాసిడ్ అంతా డైల్యూట్ చేసి అప్పుడు కావాలంటే తీసుకుంటే అది మంచిది కొంత.
ఓకే. సో ఎవరైతే ప్రోబయాటిక్ తీసుకుంటున్నారో పరగడుపునే కాకుండా కొంచెం వాటర్ తాగి ఫ్లష్ అవుట్ అయిన తర్వాత they can have it.
ఇప్పుడు కాఫీ తాగేది కూడా అంతే కదా, నీళ్లు తాగేసేసి మళ్ళీ కాఫీ తాగుతాం, ఎందుకంటే ఇరిటేట్ చేస్తుంది. కొందరికి ఇరిటేట్ కాదు, but most of the people irritate. అందువల్ల నీళ్లు తాగేస్తే కొంచెం అదంతా సర్ఫేస్ అంతా ఇది అవుతుంది, అప్పుడు కాఫీ తాగినా పర్లేదు.
Okay sir, according to Indian climate, ఇక్కడ ఉన్న ఎన్వైర్న్మెంట్ ప్రకారము మార్నింగ్ టు ఈవినింగ్ వాళ్ళు ఏం తినాలి, ఎప్పుడు తినాలి, ఎన్నిసార్లు తినాలి?
మనిషికి అవసరం ప్రకారం తినాలి. ఫస్ట్ నెంబర్ 1, ఆకలి అయినప్పుడు తినాలి, ఆకలి కాకుంటే తినొద్దు,
ఆకలేసినప్పుడు తినాలి. ఈ పొద్దున, మధ్యాహ్నం, సాయంత్రం డిన్నర్ అవేమి?
అవసరం లేదు. నేను ఫుడ్ తిన్నాను అనుకో, నిద్ర వచ్చేస్తుంది, నిద్రపోతుంది. మనకు అవసరమైనంత వరకు తినాలా, తినకూడదు. అవసరం ఏముండదు, తక్కువ తింటే మంచిది కదా.
యా,
మనం తినేదానికి బతుకుతున్నామా, బతికేదానికి తింటున్నామా, అది తెలుసుకోవాలి.
అది తెలుసుకోవడానికి చాలా టైం పట్టేస్తుంది సార్.
తెచ్చుడే కదా, అది ఎర్లీగా తెలుసుకుంటేనే మేలు, the earlier the better.
Yeah yeah yeah.
తర్వాత ఫుడ్స్, ఎటువంటి టైప్ ఆఫ్ ఫుడ్స్ మనం జనరల్గా ఇంతమంది నాన్ వెజిటేరియన్ అనేవాడు కూడా ఒక వన్స్ ఏ మంత్ తినేవాడు కాబట్టి ఆల్మోస్ట్ వెజిటేరియనే.
మరి ఫిష్ మంచిది, ఎగ్స్ మంచిది, ఇవి
Fish is generally okay, ఎందుకంటే ఆ ఫిష్ ఎక్కడి నుంచి వచ్చింది అయ్యి చూడాలి కదా,
okay. అది మనం అంతా రీసెర్చ్ చేయలేం కాబట్టి.
ఆలోచించండి.
Yeah
ఇప్పుడు వాడు ఇంగ్లాండ్లో సాల్మన్ తినే, సాల్మన్ ఫిష్ మంచిది అని తిన్నారు, కానీ సాల్మన్ ఫిష్ నీకు న్యాచురల్ నుంచి వచ్చేది తక్కువ, అవి పట్టేది కష్టం.
yeah.
వీళ్ళు గ్రో చేయడం మొదలుపెట్టాడు ఎడిన్బరాను, స్కాట్లాండ్లో. దేంట్లో ఉంటుంది, దాంట్లో మెర్క్యూరీ లెవెల్స్ ఎక్కువ ఉంటాయి. మెర్క్యూరీ బెటర్ to kill the other things, poison, mercury పాయిజనే.
Oh yeah.
ఆలోచించాలి మనం నోట్లో ఏం పెడుతున్నామని అది ఆలోచించాలి. నేల పెడితే తగలద్దురా అంటాడు. మరి నువ్వు పుట్టిన ఫుడ్ ఏంది, అంత పాయిజనే తింటానవే. ఇప్పుడు ఇంతమంది అన్నారు కదా మీరు కోలాలు ఇవన్నీ, వాడు ఇంకా తెలివిగా ఏం చేస్తారంటే మార్చేసి జిమ్మిక్స్ మార్చేస్తారు. Coke zero, sugar free, diet Coke, whatever, అన్నిట్లో ఏమంటారు కెమికల్స్ పెడతారు.
Diet Coke.
ఆ chemical Even dangerous,
Oh, Diet Coke is dangerous. Oh, మామూలు కోక్ కన్నా Diet Coke is more dangerous.
yes chemicals కదా, అట్లీస్ట్ ఇది షుగర్ అని తెలుసు, అదేం చేస్తుందో తెలియదు కదా, అది ఇంకొన్ని ఏళ్ళు ఇప్పుడు now they are saying that they cause cancers.
Obesity. Therefore diet coke తాగుతున్నాను మంచిది అంటే లేదు, అన్నీ అంతే. మామూలు మంచి నీళ్ళు తాగు, లేకుంటే టెంకాయ నీళ్ళు తాగు, ఇంకా ఫ్రెష్ అది. తర్వాత మజ్జిగ నీళ్ళు తాగు ఇంట్లో ఉంటే. సింపుల్ థింగ్స్ మనకు అన్నెసరీగా మనం కొని తెచ్చుకోవడమే.
సో 25,000 పైగా పేషెంట్స్ని ట్రీట్ చేసి, అది కూడా ఏంటి యూకే లాంటి దేశంలో. యూకేతో కంపేర్ చేస్తే మన పాపులేషన్ చాలా ఎక్కువ. అలాంటి కంట్రీలోనే 40 ఏళ్ళు ఉన్నారు, 28 ఏళ్ళకి పైగా బేరియాట్రిక్ సర్జరీలో ఉన్నారు. So 25,000 plus patients and 7,500 plus surgeries అనమాట. ఇప్పుడు ఇండియాకి వచ్చారు, వారి స్వదేశానికి వచ్చారు. ఇప్పుడు మీ అందరి కోసం అవైలబుల్లో ఉన్నారు. సార్ని కేశవరెడ్డి గారు, డాక్టర్ కేశవరెడ్డి గారిని మీరు ఎలా రీచ్ అవ్వాలి అని అనుకుంటున్నారా, నేను డీటెయిల్స్ అన్ని కింద ఇస్తాను. మీరు డైరెక్ట్ గా డాక్టర్ గారిని మీరు రీచ్ అవ్వచ్చు. ఆయన ఇంకా మీదట ఇండియాలోనే ఉండబోతున్నారు. Thank you so much sir.
Thank you very much.
Finally మీరు ఇండియాలో మా అందరి కోసం వెనక్కి తిరిగి వచ్చి మా అందరి కోసం మీ ఎక్స్పీరియన్స్, మీరు అక్కడ ట్రీట్ చేసిన ఎక్స్పీరియన్స్ దగ్గరికి వచ్చారు కాబట్టి మీ ఎక్స్పీరియన్స్ గురించి నేను చెప్పాల్సిన అవసరం లేదు, చూసిన వాళ్ళందరికీ అర్థమై ఉంటుంది. Thank you so much sir.
నమస్తే.